Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇవి ఒక సంవత్సరం వయసున్న పాలపల్ల కోడెదూడలు. సో ఫ్రెండ్స్, ఇవి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం పాలకుర్తి నుంచి ఇస్మార్ట్ వాసుదేవ్ గారు పంపించారు. సో రెండింటి వయసు ఒక సంవత్సరం అన్నమాట ఫ్రెండ్స్. సైజు యాభై నాలుగు అంగుళాలు ఉన్నాయి. సో వ్యవసాయ పనులు కూడా అన్నీ బాగా నేర్చుకున్నాయి. చక్కగా బండి అన్ని గుంటకు అన్నీ బాగా పోతాయి. సో మంచి దిట్టమైన పాల పళ్ళ కోడిదూడలు ఫ్రెండ్స్ ఇవి. నచ్చితే కోడలికి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా ఉంటే మీరు నా ఛానల్లో చూపించాలనుకుంటే నా channel number nine double five zero seven one eight five three zero nine double five zero seven one eight five three zero ఈ నెంబర్కు మీ దగ్గర ఉన్న మొబైల్తో మొబైల్ అడ్డంగా పెట్టి మంచి వీడియోస్ ఫొటోస్ తీసి పెట్టండి. మన ఛానల్ ద్వారా చూపిస్తాము. మీ గురించి అంతా పరిచయం చేస్తాను మా ఛానల్ ద్వారా. అమ్మకానికి ఉంటే కూడా అమ్మకానికి పెడదాము. అందరూ నా ఛానల్ ద్వారా మంచిగా అమ్మించుకుంటున్నారు ఫ్రెండ్స్. వీడియో పెట్టిన తర్వాత డీటెయిల్స్ అన్నీ పెట్టండి, రేటు అడ్రస్ అన్ని పెట్టి పంపించండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ కోడలకు. Thank you.